హాయ్ అండి, మేమైతే నంద్యాల నుంచి మహానందికి వచ్చేసాము. మహానందిలో గేటు కట్టాలంట, 150 రూపాయలు కట్టాలంట. నేనైతే కట్టనని చెప్పేశాను, అసలు ఒక రూపాయి కట్టలేదు. ఇక్కడ నుంచి రైట్కి తిప్పుతున్నాను వెహికల్ని, ఎందుకంటే మేము మహానందికి రాలేదు, ఇక్కడ నుంచి గాజులపల్లికి వెళ్తున్నాము. జనాభా అయితే ఫుల్గా వచ్చారు మహానందిలో. మహానందిలో అయితే నిండిపోయినారు జనాభా. ఇక్కడ ఒక వంక వాడుతుంది చూడండి, వాటర్ అయితే ఎన్నోటుంది. ఇన్ని వాటర్ ఉన్నాయంటే నాకు చేపలు గుర్తుకొచ్చాయి. వెళ్ళేటప్పుడు చేపలు అయితే తీసుకొని వెళ్ళాలి కంపల్సరీగా, వండుకొని తినాల్సిందే ఈరోజు చేపలు. ఫుల్ వర్షము, పొద్దున్నుంచి ఒకటే వర్షము, మనం వర్షంలోనే జర్నీ చేస్తున్నాము. చేపలు అయితే కటింగ్ అయిపోయింది. మన కార్లోకి అయితే 2 కవర్లు వచ్చేసాయి. ఓ కవర్ వచ్చేసి చేపలు నాకు, నెక్స్ట్ కవర్ వచ్చేసి సాఫ్ట్వేర్ అన్నకు. అన్నకు హైదరాబాద్లో ఇంటర్వ్యూ ఉందంట. ఇక్కడ నుంచి నంద్యాల నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. అక్కడ నుంచి నేను ఒక్కరిని సింగిల్గా అయితే వచ్చేస్తున్నాను. బొమ్మసత్రం ఫ్లేవర్ ఎక్కేసి హైవే ఎక్కి వస్తున్నాను. ఫుల్ వర్షం అండి, వర్షం కాదు, నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే.